గురుభ్యో నమః. ఈరోజు మహాశివరాత్రి అండి, మహాపర్వదినం. మనందరికీ ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈరోజు కొన్ని అష్టవర్గం మీద కొన్ని పాయింట్స్ డిస్కస్ చేద్దాం. చాలామందికి అష్టవర్గం తెలిసి ఉంటుంది ఐడియా, బేసిక్ ఇది బేసిక్ ఐడియా ఉన్న వారికేనండి. చూడండి, బేసిక్ ఐడియా ఉంటే ఎట్లా చూడాలో చెప్పడం అంతే అంతే. అష్టవర్గ బిందువులో అష్టవర్గంలో కొన్ని ముఖ్య బిందువులు దీంట్లో. సర్వాష్టక బిందువులో లగ్నంలో ఆరవ ఇంట, ఎనిమిదవ ఇంట, పన్నెండవ ఇంట గమనించండి. ఎన్ని ఉన్న పాయింట్స్ చూడండి. సిక్స్త్, ఎయిత్, ట్వెల్త్లో కనుక ఏవైనా రెండు స్థానాల్లో లగ్నం కంటే ఎక్కువ బిందువులు ఉంటే కనుక జాతకుడు జీవితంలో చాలా కష్టాలు అనుభవిస్తారండి. ఈ కింద చక్రం చూడండి, కింద ఈ ధను లగ్నం, లగ్నంలో ఇరవై ఆరు పాయింట్లు, ఆరులో ఇరవై ఏడు, ఎనిమిదిలో నలభై, పన్నెండులో ఇరవై ఒకటి. అంటే పన్నెండు ఒకటి తక్కువ తక్కువ ఉన్నాయి లగ్నం కంటే, మిగిలినది ఆరు ఎనిమిదిలో రెండు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ జాతకుడు జీవితంలో చాలా ఒడిదుడుకులు చూశాడు. ఇదే ఎగ్జాంపుల్గా తీసుకొని ఇక్కడ ముందు ముందు చూస్తుంటాను. ఇదే ఇదే నోట్ చేసుకోండి ఈ పాయింట్ ఎస్ఏవిని. సప్తమంలో లగ్నం కంటే ఎక్కువ బిందువులు ఉంటే జీవిత భాగస్వామి డామినేట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, లగ్నంలో ఇరవై ఆరు పాయింట్లు, సప్తమంలో ఇరవై ఎనిమిది, అంటే more points in seventh seventh than ascendant. So life partner dominate చేస్తాడు, చేస్తుంది ఎవరైనా సరే. లగ్నం కంటే ఆరులో ఎక్కువ బిందువులు ఉంటే ఉద్యోగానికి మంచిది. ఇక్కడ చూస్తే లగ్నంలో ఇరవై ఆరు పాయింట్లు, సిక్స్త్ సిక్స్త్లో ట్వంటీ సెవెన్ పాయింట్స్ ఉన్నాయి. అంటే more points in sixth house than ascendant is very good for job, job prospect చాలా మంచిది. లగ్నం కంటే ఎనిమిదిలో ఎక్కువ బిందువులు ఉంటే అనారోగ్యము, చిక్కులు, ట్రబుల్స్ ఉంటాయన్నమాట. అంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. లగ్నంలో ఇరవై ఆరు పాయింట్లు, అష్టంలో నలభై పాయింట్లు, ఫార్టీ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది లైఫ్లో ట్రబుల్ ఉంటుంది కానీ ఆధ్యాత్మికతకు చాలా మంచిది. తంత్రము, జ్యోతిష్యం, గుప్త విద్యలు, మంత్ర మంత్రతంత్రాలు ఇవన్నీ నేర్చుకుంటే వీటిలో ఇంట్రెస్ట్ ఉంటుంది, దాంట్లో సక్సెస్ కూడా అవుతారు. మిస్టిక్ మిస్టిక్ వీటిలో ఏవైనా సరే విద్యలలో ఏదైనా సక్సెస్ వస్తుంది. Eighth house is second from seventh, అంటే పార్ట్నర్కి చాలా మంచిది, జీవిత భాగస్వామికి మంచిది. జీవిత భాగస్వామికి ఈ నేటివ్ కంటే కూడా జీవిత భాగస్వామికి దానివల్ల కలిసి వస్తుంది అన్నమాట బేసిక్గా. ఎందుకంటే more points in eighth than ascendant gives lot of gains to the partner. ఎందుకంటే సెవెంత్ నుంచి సెకండ్ హౌస్ ఎయిత్ హౌస్ అవుతుంది కాబట్టి జీవిత భాగస్వామికి చాలా లాభం. నాలుగవ భావము తల్లి, సుఖస్థానము, మాతృభూమి అండి. అక్కడి నుండి ఎనిమిదవ భావం లెవెంత్ భావం అవుతుంది. అంటే Eighth from fourth house is eleventh house అండి. ఓకే, అంటే ఎప్పుడైతే కనుక మీకు అంటే ఫోర్త్ నాలుగో భావం దెబ్బతింటే కనుక మీరు లెవెన్త్లో సక్సెస్ వస్తుంది. అంటే జనరల్గా ఏంటంటే మనం మాత్రం మనం ఉన్న ప్లేస్ వదిలిపెట్టడం, లేదా తల్లి నుంచి దూరం అంటే ఈ జాతకునికి తల్లి నుంచి దూరంగా పోవడం కనుక ఏంటంటే కనుక ఈ జాతకునికి అంటే ఇన్కమ్ డబ్బులు వస్తాయి, గెయిన్స్ వస్తాయి లైఫ్లో. చూడండి ఇక్కడ చూడండి, నాలుగో భావంలో ఇరవై రెండు పాయింట్లు ఉన్నాయి, పదకొండో భావంలో ఇరవై ఏడు పాయింట్స్ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ జాతకుడు తల్లిని తల్లిని మాతృదేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి వెళ్ళాడో అప్పుడు సక్సెస్ వచ్చింది ఈ అబ్బాయికి. ఇక్కడ పంచమ భావం నుండి అష్టమ భావంలో అయితే పన్నెండో భావం, అంటే టెక్నికల్ చెప్పాలంటే eighth house from fifth house is twelfth house అండి. ఓకే, పంచమ భావంలో కనుక పన్నెండో భావం కంటే ఎక్కువ అధిక బిందువులు ఉంటే సంతానానికి మంచిది. అంటే టెక్నికల్ అంటే మన ఎక్స్పెన్సెస్, అంటే ఫిఫ్త్ హౌస్ is మన చిల్డ్రన్, మన సోషల్ స్టేటస్ అనమాట. అంటే పంచభావం స్ట్రాంగ్ ఉంటే సంతానానికి మంచిది. ట్వెల్త్ హౌస్ వీక్ ఉండాలి, ఫిఫ్త్ హౌస్ స్ట్రాంగ్ ఉండాలి. అంటే ఫిఫ్త్ హౌస్లో ఎక్కువ పాయింట్స్ ఉండాలి, ట్వెల్త్ హౌస్లో తక్కువ పాయింట్స్ ఉండాలి టెక్నికల్గా ఇది. నెక్స్ట్ ఇది పదవ భావం నుండి అష్టమ భావంలో పంచభావం వస్తుంది. అంటే ఏంటి, eighth from tenth is fifth house. పంచమంలో దశమం కంటే అధిక బిందువులు ఉంటే వృత్తి ఉద్యోగాలు ఒడు అంటే ఒడిదుడుకులు ఉంటాయి. అంటే ఏంటి, ఫిఫ్త్ హౌస్ కనుక ఫిఫ్త్ హౌస్ స్ట్రాంగ్ ఉండి అంటే ఫిఫ్త్ హౌస్ టెన్త్ కంటే ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, టెక్నికల్ కెరియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ జాతకానికి చూడండి, పంచమంలో ఇరవై ఆరు పాయింట్లు ఉన్నాయి, పదవ దాంట్లో ముప్పై రెండు ఉన్నాయి. అంటే కెరియర్లో సక్సెస్ ఉంది అబ్బాయికి పంచమం కంటే కూడా. లగ్నములో అష్టమ భావం, లగ్నంలో అష్టమ భావం కంటే అధిక బిందువులు ఉంటే ఆరోగ్యానికి మంచిది. అంటే లగ్నం స్ట్రాంగ్ ఉంటే హెల్త్ ఇష్యూస్ రావు, మంచిది అనమాట టెక్నికల్గా. లగ్నం కంటే ఆరవ భావంలో తక్కువ బిందువులు ఉంటే ఉద్యోగానికి మంచిది కాదు, అప్పులు ఉంటాయి, శత్రు భయం ఉంటుంది. అంటే సిక్స్త్ హౌస్ స్ట్రాంగ్ ఉండి అంటే లగ్నం స్ట్రాంగ్ ఉండి సిక్స్త్ హౌస్ వీక్ ఉంది అనుకోండి, సిక్స్త్ హౌస్ ఎప్పుడు వీక్ అవుతుందో అప్పుడు మీకు అప్పులు పెరుగుతాయి, ఉద్యోగం స్టేబుల్గా ఉండదు, శత్రు భయం ఉంటుంది, అంటే డిఫీట్ ఉంటుంది లైఫ్లో. అందుకోసం సిక్స్త్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉండాలి మనకు. నవమభావం నుండి నవమభావము అంటే నైన్త్ హౌస్ తండ్రి విదేశీయానము, చతుర్థ భావం తల్లి మాతృభూమి. నవమంలో అధిక బిందువులు అంటే విదేశీయానము. Then ninth is ninth house is like foreign travel టెక్నికల్గా. సో నైన్త్ హౌస్ స్ట్రాంగ్ ఉంటే కనుక మీకు ఇక్కడ చూడండి విదేశీయానం ఉంటుంది. నాలుగో భావంలో ఇరవై రెండు పాయింట్లు ఉన్నాయి, అంటే మాతృభూమి ఇది. Ninth house is foreign, twenty three points ఉన్నాయి. దాదాపు ఇక్కడ కొంచెం అంటే నైన్త్ నైన్త్ లిటిల్ బిట్ కొంచెం ఎక్స్ట్రా పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఈ జాతకుడు విదేశీ యానం చేశాడు, విదేశాల్లో కొన్ని రోజులు గడిపొచ్చాడు.
దశమంలో కంటే కూడా పదకొండు, టెన్త్ హౌస్ కంటే లెవెన్త్ హౌస్లో ఎక్కువ పాయింట్స్ ఉంటే కనుక అంటే శ్రమ తక్కువ, ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, గెయిన్స్ ఎక్కువ ఉంటాయి. లాభస్థానం కంటే వ్యయభావంలో ఎక్కువ బిందువులు ఉంటే ఆదాయం కంటే వ్యయం ఎక్కువ ఉంటుంది. అంటే లెవెన్త్ హౌస్ కంటే కూడా ట్వెల్త్ హౌస్లో ఎక్కువ ఉంటే మోర్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. టెక్నికల్ అంటే వచ్చే ఇన్కమ్ కంటే కూడా మీ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి. లగ్నం కంటే వ్యయంలో తక్కువ బిందువులు ఉంటే సుఖం భోగం. అంటే లగ్నం స్ట్రాంగ్ ఉండి ట్వెల్త్ హౌస్ వీక్ ఉంది అనుకోండి, న్యాచురల్గా మీకు ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంటాయి, హాస్పిటలైజేషన్ ఉండదు, ఎక్స్పెన్సెస్ ఉండవు. సో లగ్నం స్ట్రాంగ్ ఉంది కాబట్టి హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండవు కాబట్టి మీరు న్యాచురల్గా మీరు will be సుఖభోగాలు ఉంటాయి. నాలుగవ భావం రెండవ భావములలో రెండింటిలో కనుక రెండింటిలో కానీ రెండింటిలో ఏదైనా సరే ఇరవై నాలుగు బిందువుల కంటే ఎక్కువగా ఉండి పాపగ్రహ సంబంధం లేకుంటే కనుక జాతకునికి వారసత్వ సంపద లభిస్తుంది. సెకండ్ హౌస్ ఫోర్త్ హౌస్లో more than twenty four points ఉంటే కనుక, అంటే వితౌట్ ఎనీ మ్యాలఫిక్ కనెక్షన్ లేకుంటే కనుక ఖచ్చితంగా జాతకునికి వారసత్వ సంపద వస్తుంది, అంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ వస్తుంది. వ్యయంలో నాలుగో భావం కంటే ఎక్కువ బిందువులు ఉంటే విదేశ విదేశాల్లో స్థిరపడతారు. అంటే ఇక్కడ ఈ ఇక్కడ ఈ జాతకం చూడండి, ఫో ఫోర్త్ హౌస్లో ట్వంటీ టూ పాయింట్స్ ఉన్నాయి, ట్వెల్త్ హౌస్లో ట్వంటీ వన్ ఉన్నాయి. అంటే ట్వెల్త్ హౌస్ వీక్ ఉంది, ఫోర్త్ హౌస్ కొంచెం నీట్ కొంచెం స్ట్రాంగ్ ఉంది. అందుకే ఈ అబ్బాయి ఈ నేటివ్ ఫారెన్కి వెళ్ళి చాలా రోజులు ఉండి వెనక్కి వచ్చేసాడు. He did not stay back there, he did not settle down there. లగ్నంలో మూడో భావం కంటే ఎక్కువ బిందువులు ఉంటే అధిక ప్రయాణాలు ఉంటే జాబ్ అంటే అంటే ఫ్రమ్ థర్డ్ హౌస్ నుంచి, అంటే from third house eleventh house లగ్నం కదా. సో అందుకే లగ్నంలో కంటే కూడా లగ్నంలో మూడో భావం కంటే ఎక్కువ పోయింది అంటే లగ్నం స్ట్రాంగ్ ఉండి మూడో భావం వీక్ ఉంటే కనుక ట్రావెల్ జాబ్ తీసుకోవాలి. అంటే short travel, third house is short travels అనమాట మీకు. అంటే ఫ్రీక్వెంట్గా తిరిగే జాబులు ఉంటాయి కదా మీకు, మెడికల్ రిప్రజెంటేటివ్ ప్రొఫెషన్ కానీ లేదా సేల్స్ కానీ ఇటువంటివి ఉంటే కనుక అటువంటి జాబ్ తీసుకుంటే సక్సెస్ వస్తుంది వీళ్ళకు. మూడో మూడో భావం కంటే పంచమ భావంలో ఎక్కువ బిందువులు ఉంటే మీడియా కానీ ఆర్ట్స్ కానీ కమ్యూనికేషన్స్ దాంట్లో అటువంటి జాబ్స్ అని తీసుకుంటే బాగానే ఉంటుంది జనరల్గా. So that is third house is eleventh from fifth house. అందుకోసం థర్డ్ హౌస్ is మీకు కమ్యూనికేషను ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం కమ్యూనికేషన్ ఫీల్డ్, మీడియా కానీ ఆర్ట్స్ కానీ సినీ ఫీల్డ్ కానీ ఇటువంటి దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది. సింగర్ కానీ ఏదైనా అటువంటిది ఏదైనా సరే. ఎనిమిదవ భావం కంటే ఆరోలో ఆరులో ఎక్కువ బిందువులు ఉంటే మంత్రము తంత్రము జ్యోతిష్యం అటువంటి మిస్టిక్ సైన్సెస్లో కెరియర్ చూస్ చేసుకోవచ్చు. అంటే From eleventh from sixth house is eighth house. అందుకోసమే మీరు అంటే జ్యోతిష్యం కానీ, తంత్ర విద్యలు కానీ, మంత్రం కానీ, ఇటువంటి ఏదైనా సరే పార ఏదైనా చేసుకో ఇటువంటి ఏదైనా చేయొచ్చు అనమాట. మీరు న్యూమరాలజీ కానీ, ఆస్ట్రాలజీ కానీ, వాస్తు కానీ ఇవన్నీ చేయొచ్చు అనమాట. నాలుగో భావం కంటే ఆరులో ఎక్కువ బిందువులు ఉంటే సేవా రంగంలో రాణిస్తారు. అంటే ఇంకా service oriented field. Eleventh from sixth is fourth house. అందుకే అంటే తొమ్మిదవ భావం కంటే పదకొండవ భావంలో తక్కువ బిందువులు ఉంటే ప్రభుత్వేతర సంస్థలు ఎన్జిఓస్ కానీ సోషల్ సర్వీస్లో రాణిస్తారు. That is eleventh from eleventh is ninth house. అందుకే అనమాట. సో పదవ భావం కంటే ఎనిమిదవ భావంలో ఎక్కువ బిందువులు ఉంటే విదేశాలకు వెళ్ళొచ్చు లేదా విదేశీ కంపెనీకి పనిచేయచ్చు. Eleventh from tenth house is eighth house. అంటే ఎయిత్ హౌస్ ఎక్కువ పాయింట్స్ ఉంటే టెన్త్ హౌస్ కంటే వీక్ ఉంది అనుకోండి, ఫారెన్ వెళ్తారు. Thank you.